నిజంగా తెలంగాణ రాష్ట్రంలో KTR నియోజకవర్గంలో పేదలు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల ఆడబిడ్డలు తాలిపుస్తలు దిగి చెట్టంత మనిషి శవమై సమాధులకు వెళ్ళి శ్మశానాలలో కట్టే కాలుతుంటే వాళ్ళ బాధని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఎన్నికైన శాసనసభ్యుడికి, మంత్రి అయిన KTR కు మనసు లేదన్న సంగతి తెలంగాణ సమాజం అంతా గమనించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రధానంగా ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఇసుక క్వారీ కాంట్రాక్టులు చంద్రశేఖరరావు గారు ఆయన బంధువులకే ఇచ్చిండ్రు. అందులో ఒక ఆయన పేరు రాజేందర్ రావు, రెండో ఆయన పేరు ప్రవీణ్ రావు, మూడో ఆయన పేరు నడిపల్లి రంగారావు, నాలుగో ఆయన పేరు సంతోష్ రావు. సంతోష్ రావు ఎవరంటే ఆయన సడ్డకుడు రవీందర్ రావు కొడుకు. ఈ పక్కనే కుదురుపాకను ఏదో ఊరు, నాకు తెలిసినంత వరకు నర్సింగ్ అనే చెప్పాలి. కుదురుపాక గ్రామంలో ఉండే సంతోషరావు నిత్యం కేసీఆర్ కు నీడలాగా వెన్నంటి ఉండే సంతోషరావు, ఆయనకు కూడా కొన్ని వందల కోట్లు సంపాదించుకోవాలని కోరిక కలిగింది. ఎందుకంటే వాళ్ళ అన్న KTR, వాళ్ళ బావ హరీష్ రావు, వాళ్ళ అక్క కవితమ్మ వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటుంటే మరి నేను వీళ్ళ కాడనే పనిచేస్తున్నా కదా, కనీసం నాకు వందల కోట్లన్నా సంపాదించుకోకపోతే ఎట్లా అని అడిగితే ఈ కాంట్రాక్టులో వీళ్ళ కుటుంబ సభ్యులకే చంద్రశేఖరరావు గారు ఇవ్వడం జరిగింది. ఇవాళ నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, నిన్న ఎంపీ బాల్కసుమన్ అడుగుతున్నాడు, ఆధారాలుంటే నువ్వు బయట పెట్టు, అనవసరమైన ఆరోపణలు చేయొద్దు, నువ్వు ఆ కుటుంబంలో ఎవరిని వదిలినవని. గోల్డ్ మైన్ మినరల్స్ అనే కంపెనీలో Santosh Rao director, Praveen Rao director, Praveen Rao బామర్ది అయిన శ్రీనివాసరావు డైరెక్టర్. నేను అధికారికంగా ఆరోపణ చేస్తున్నా, రాజేందర్ రావు కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు, నడిపల్లి రంగారావు కాంట్రాక్టు ఆ కంపెనీకి టిఎస్ఎండిసి నుంచి Telangana state mineral development corporation ఇసుక ఎత్తే కాంట్రాక్టు ముసుగులో వందల కోట్లు కొల్లగొట్టడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంట్రాక్ట్ ఇచ్చారు. నేను అధికారికంగా ఈ ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తున్నా. గతంలో ముఖ్యమంత్రి గారు పదే పదే అన్నారు, తప్పుడు ఆరోపణలు చేస్తే పోలీస్ కేసులు పెట్టి బొక్కలేస్తామని. నేను ఈ రోజు ఆరోపణ చేస్తున్నా, నా ఆరోపణ తప్పైతే నువ్వు కేసు పెట్టి నన్ను బొక్కలేయమని చెప్పి ఈ రోజు చంద్రశేఖరరావు గారికి నేను సవాలు విసురుతున్నా. లేదంటే ఈ ఇసుక దోపిడీలో నీ కుటుంబము, నీ బంధువులు, నీ సడ్డకులు, నీ కావాల్సిన వాళ్ళు కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడుతున్నారని నువ్వు ఒప్పుకున్నట్టే చంద్రశేఖరరావు నీకు నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నా. నా ఆరోపణ తప్పైతే నన్ను జైల్లో పెట్టమని సవాలు విసురుతున్నా. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం అంటుంది లారీలను కాల్చితే ఊకుంటామా అని. ఆ మాట అన్నోని చెప్పు తీసుకొని కొట్టాలి.
మామూలు చెప్పు కూడా కాదు, బాట రబ్బర్ చెప్పు ఉంటుంది కదా ఊర్లో చేసింది, మంచిగా నూనెలో నానబెట్టి ఈపు వాసిన దగ్గర కొట్టాలి. ఒరే సన్నాసి, ప్రాణం లేని లారీని తగలబెడితే నువ్వు ఊరుకోనని తీసుకుపోయి ఎనిమిది మంది బిడ్డల్ని సంసారానికి వనికి రాకుండా కొట్టి చంపినావు కదా. మరి పది మంది తాలిబొట్లు తెగి పది మంది నిలువున చెట్టంత మనుషులు, ప్రాణంతో ఉన్న మనుషులను గా ఇసుక లారీలు ఎక్కి తొక్కిచ్చి చంపిస్తే ఒక్కడి మీద నేను కేసు పెట్టినవా? మనుషులను చంపిన లారీ యజమానులకు కాంట్రాక్టర్ల మీద కేసు లేదు, కానీ ప్రాణం లేని లారీలను తగలబెడితే మేము ఊరుకుంటామా? తీసుకుపోయి మీ కిడ్నీలు పోయేటట్టు కొడతాం, మీ మొత్తం ప్రాణాలు పోయేటట్టు కొడతామని ప్రభుత్వం అనడం ధర్మమా? ఒక్కసారి ఆలోచన చేయండి అని నేను అడుగుతున్నా. ఈరోజు నిజంగా ఈరోజు ప్రాణం లేని లారీలకున్న విలువ, నువ్వు ఇసుక రవాణా చేసుకునే లారీలకున్న విలువ ఇవాళ ఈ ఆడబిడ్డల మొగుళ్ళ ప్రాణాలకు లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ బతుకున్న మనుషులను లారీలతో తొక్కిచ్చి చంపిస్తుంటే నీ ధనదాహం, ధన పిశాచి నీ కుటుంబానికి ఎట్లా పట్టిందో నీ కళ్ళకు కనిపిస్తలేదా చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా. ఇవాళ నీ కుటుంబం దోపిడీ కోసం ఇసుక కాంట్రాక్టులు తీసుకొని రాత్రికి రాత్రి వందల లారీలు ట్రిప్పుల మీద ట్రిప్పులు కొట్టాలని అడ్డగోలుగా స్పీడు నడిపించి గ్రామాలలో పేదోళ్ళ ప్రాణాలను బలిగొంటుంటే నువ్వు తీసుకొచ్చి బట్టలు ఇప్పదీచి సిరిసిల్ల చౌరస్తలో లారీ యజమానుల కాంట్రాక్టులను కొట్టాల్సింది పోయి ప్రాణాలు పోయినోళ్ళు ఆవేదనతో నిరసన తెలిపితే వాళ్ళని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి రోకల్ బండలు ఎక్కించి కొట్టిస్తావా? ఇదేనా నీ నీ పరిపాలన? ఇదేనా నీ నిజాయితీ? నిన్న ముఖ్యమంత్రి అంటున్నాడు, ఆనాడు ఉద్యమంలో ఆనా కొడుకు లేడు, ఈనాడు ఉద్యమంలో ఈనా కొడుకు లేరు. నేను అడుగుతున్న ఓట్లేసిన ప్రజలు చచ్చిపోతే నీ కొడుకు ఎందుకు ఎందుకు ఇక్కడికి రాలే, వీళ్ళని పలకరించడానికి రాలే, ఆ నా కొడుకుకి ఇక్కడికి రావాల్సిన బాధ్యత లేదా అని నేను అడుగుతున్నా. ఎక్కడోడు ఇక్కడికి వస్తే గుండెల్లో పెట్టుకొని మూడు సార్లు ఎమ్మెల్యేని చేసిండ్రు. ఇవాళ నీ కొడుకు మంత్రి కులుకుతున్నాడంటే ఈ పేదోళ్ళు ఓట్లేసి ఎమ్మెల్యేని చేస్తే ఈ రోజు రాష్ట్రంలో మంత్రి అయిన. నేను అడుగుతున్న KTR ను, హైదరాబాద్ లో ఫిలిం నగర్ లో ఏ హీరోయిన్ కి జ్వరం వచ్చిన సాయంత్రం వరకు ఉరికురికి పరామర్శిస్తావు కదా, ఈడ పేదోళ్ళ పేదోళ్ళ భర్తలు చచ్చిపోతే వచ్చి పలకరించే పాపాన పోయినవా నువ్వు అని నేను అడుగుతున్నా. ఇవాళ వీళ్ళు ఓట్లేస్తే ఎమ్మెల్యేలై ఫిలిం నగర్లో ఉండే సినిమా హీరోయిన్లకు జ్వరం వస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తావు, కానీ పేదోడు చచ్చిపోతే ఇక్కడికి రావా? నీకు బాధ్యత లేదా? వీళ్ళు నీ నియోజకవర్గ ప్రజలు కాదా? నువ్వు ఈ ప్రాంతం కాకపోయినా ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చినా ఎక్కడోడివైనా కూడా ఇక్కడ నీకు ఓటేసి ఆదరించి నిన్ను ఎమ్మెల్యేని మంత్రిని చేస్తావంటే ఏదో ఈ ప్రాంతానికి ఎలగబెడతావని నిన్ను నాయకుడిని చేస్తే ఈ రోజు వీళ్ళ కుటుంబాలను తగలబెట్టే పరిస్థితి వచ్చిందంటే ఏ రకమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ వ్యవహార శైలి చూస్తుంటే బుద్ధిమంతుడని సర్ది కడితే బొడ్రాయి కాన్నే భోజనం చేసి ఏందో చూపించిపోయిందంటే వెనకటికెవడు.
అట్లున్నది ఇవాళ KTR పరిస్థితి. ఇప్పటికి కూడా తండ్రి కొడుకులు జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తలేరు, ఉల్టా దబాయించే ప్రయత్నం చేస్తున్నారు. కొడుకుకు ఒకవేళ కండకావరమేమో అట్లా మాట్లాడుతుండ అనుకున్నాం, తండ్రి కూడా నిన్నొచ్చి అదే మాట మాట్లాడిపోయిండు. మొన్న వచ్చి దళితులని బోర్డు నాదే కొడతామని అంటుండు. కొట్టేటప్పుడు దళితులని బోర్డు లేదు, కొట్టిన తర్వాత ప్రాణాలు పోయినాక వాళ్ళు దళితులని తెలిసింది కదా. ఇవాళ వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళ దళిత బిడ్డలు, పేదోళ్ళు, గిరిజనులు, భూమయ్య భార్య చెప్తుంది, అయ్యా నాకెవరు దిక్కులేరు, నా కొడుకు మీద కేసు పెట్టిరు, నా కొడుకు కూడా యాక్సిడెంట్ లో దెబ్బ తగిలింది, నా భర్త చచ్చిపోతే భూమి తగలబెట్టడానికి ఆరు అడుగుల జగా లేకపోతే ఆ పక్కన ఒక ఆసామిని అడిగి అక్కడ నేను ఆ శవాన్ని తగలబెట్టినా, నాకు ఇంచు భూమి లేదని ఆ బిడ్డ ఆ తల్లి చెప్తుంది. ఈ సోదరిమని చెప్తుంది, అయ్యా మాకు ఇల్లు లేదు ఉండనికే, మాకు వ్యవసాయం చేసుకోనికే భూమి లేదు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆరో తరగతి ఐదో తరగతి చదువుతున్నారు, చదివించుకునే స్తోమత లేదు. ఈ ప్రభుత్వం ఇంతవరకు మమ్మల్ని పలకరించిన పాపాన పోలే. గతంలో ఎవరైనా చచ్చిపోతే దాన సంస్కారాలకు ఎంబడే ఎంఆర్ఓలు వచ్చో పదివేల రూపాయలు దాన సంస్కారాలకు సహాయం చేస్తారు. ఇవాళ ఈ ప్రభుత్వము చిల్లి గవ్వ కూడా ఈ పేదోళ్లకు కనీసం దాన సంస్కారాలకు కూడా సహకారం అందించలేదంటే కేసీఆర్ గారికి ఎంత సంస్కారం ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఈ పేదోళ్ళకి ఎవరు లేరు, నేను పోలీసులను పెట్టి అడ్డుకుంటా అన్నట్టుగా ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి ఉంది. కాబట్టి ఆ పోలీసుల కథ ఏందో, ఆ కేసీఆర్ కథ ఏందో తేల్చుకోవడానికే ఇవాళ నేరెళ్ల గ్రామానికి తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఇవాళ మేము అడుగుతున్నాం, దళితులను కొట్టిన అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలా. ఇవాళ ఎస్పీకి ఎవడు అధికారం ఇచ్చిండు వీళ్ళని చితగ్గొట్టే అధికారం అని నేను అడుగుతున్నా. తక్షణమే ఎస్పీని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇవాళ నీకు తెలిసింది కదా వీళ్ళు దళిత బిడ్డలని, దళిత బిడ్డల మీద దాడులు జరిగితే నువ్వు ఎస్పీని ఎందుకు సస్పెండ్ చేయవు? అదే విధంగా వాళ్ళ మీద పెట్టిన అక్రమ కేసులు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. ఇవాళ ప్రభుత్వ తప్పిదాల వల్ల, నీ బంధువుల ధనదాహం వల్ల, ఇసుక దోపిడీ వల్ల ఇవాళ పేదోళ్ళ ప్రాణాలు పోయినాయి. కాబట్టి ఇవాళ ఈ తప్పిదాలకు ప్రభుత్వానికి బాధ్యత. KTR గారు చెప్తున్నారు వెయ్యి కోట్ల ఆదాయం వచ్చిందని, సంతోషం. వెయ్యి కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వస్తే ఇవాళ ప్రాణాలు పోయిన వాళ్లకు తలా పది లక్షలు, ఇవాళ దెబ్బలు తిన్న వాళ్ళకు తలా ఐదు లక్షల రూపాయలు ఇస్తే ఒక కోటి రూపాయలు అవుతాయి. వెయ్యి కోట్లల్లా ఈ దళిత గిరిజనుల బిడ్డల కోసం ఒక కోటి రూపాయలు పెట్టే మనసు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం తెలంగాణ సమాజం మీద ఉన్నది. ఇవాళ వీళ్ళ ప్రాణాలు బలిస్తేనే ఈ కరీంనగర్ జిల్లాలో ఇసుక దోపిడీకి పాల్పడితేనే రాష్ట్ర ప్రభుత్వానికి వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. వెయ్యి కోట్ల ఆదాయాన్ని ఇవాళ నువ్వు మూట కట్టుకున్నావు కదా, పేదోళ్ళ కోసం ఒక కోటి రూపాయలు కట్టా ఈ రోజు ఆదుకోవడానికి ఎందుకు ఖర్చు పెడతలేవని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ ఈ పేదల తరపున వాళ్ళు మాకెవరు లేరని, మమ్మల్ని ఎవరు పట్టించుకోరని వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ గిరిజన దళిత ఈ పేద బిడ్డల కోసం తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ఇవాళ ఈ గ్రామాలను సందర్శించి ఇక్కడ ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి తెలుగుదేశం పార్టీ వచ్చింది. పంద్రా ఆగస్టు లోపల KTR గ్రామాలకు వచ్చి పేదోళ్ళను, చనిపోయిన వాళ్ళని పరామర్శించాలా? ఆ వాళ్ళ మీద ఏవైతే అక్రమ కేసులు పెట్టినరో అవి ఉపసంహరించుకోవాలా? పది లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేస్ ఇవ్వాలా? ఇవాళ దెబ్బలు తిని నడవలేని పరిస్థితులు ఉన్న ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా? వైద్యానికి కార్పొరేట్ ఆసుపత్రులలో ప్రభుత్వమే వైద్యం అందించి వైద్య సహకారాలు అందించాలి. గతంలో ఈ తల్లి ఖర్చు పెట్టుకున్న పది లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం తిరిగి చెల్లించాలి. వీటన్నిటిని ప్రభుత్వం చేయకపోతే పంద్రా ఆగస్టు తర్వాత మళ్ళీ తేరే నేరెళ్ళ ముట్టడి పెడతాం. కేసీఆర్ సంగతి తేలుస్తాం, KTR సంగతి తేలుస్తాం. ఏ రకంగా సిరిసిల్ల నియోజకవర్గంలో KTR తిరుగుతాడో మేము కూడా చూస్తాం. ఎందుకంటే ఇవాళ వాళ్ళు అనుకుంటారు పోలీసులు రక్షణ ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరని. కానీ ఆ పోలీసులు ఉన్నప్పుడే ఈ పేదోళ్ళ నా లారీలను తగలబెట్టిండ్రు. అంత పెద్ద లారీలను తగలబెట్టిన ఈ పేదోళ్లకు పెద్ద లెక్క కాదు. నువ్వో నీ కుటుంబమో దొరికితే ఏం చేయాలో గదే చేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. పాలకులు మీరు పేద ప్రజల పాలన కోసం ఉన్నారు. ఈ పేద ప్రజలు ఓట్లేస్తేనే మీరు మంత్రులు, ముఖ్యమంత్రులు అయినరు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం స్పష్టంగా ఈ పేదలను ఆదుకునే విధంగా, అక్రమ కేసులు తొలగించే విధంగా ఈ కుటుంబాలకు ఏదైతే ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా చెప్పిందో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితుల గిరిజనులకు ఇస్తా ఉన్న మూడు ఎకరాల భూమి కానీ, వాళ్ళ ఇంటికో ఉద్యోగం విషయంలో ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి పంద్రా ఆగస్టు వరకు గడువిస్తున్నాం. పంద్రా ఆగస్టు లోపల ఈ కార్యాచరణను ప్రభుత్వం తీసుకోకపోతే ఖచ్చితంగా అన్ని పక్షాలను కలుపుకొని, అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని తెలుగుదేశం పార్టీ కార్యాచరణ తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని వదిలే సమస్యనే లేదు. ఈ పేదలకు న్యాయం జరిగే వరకు తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.